Hi hello friends, welcome to our channel Mahesh Study Circle. Friends, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తనిఖీ సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ ముందుకు తెస్తున్నా. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినా లేదా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని గవర్నమెంట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ పొందేందుకు ఆల్ నోటిఫికేషన్ బెల్పై క్లిక్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ నాకు అందించండి friends. Okay, let us start our today's video. Friends, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పెన్షన్ తనిఖీ అనేది రెండు విభాగాలకు జరుగుతుంది. ఒకటి హెల్త్ పెన్షన్ సంబంధించి, ఇంకోటి డిసేబిలిటీ పెన్షన్ సంబంధించి. ఆంధ్రప్రదేశ్లో సుమారు ఎనిమిది లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల హెల్త్ మరియు డిసేబుల్ పెన్షన్స్ ఉన్నాయి. ఇందులో ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క హెల్త్ పెన్షన్స్ అంటే ఏవైతే పదిహేను వేల రూపాయలు పెన్షన్స్ అందుకుంటున్నారో వాళ్ళు ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క మంది ఉన్నారు. అలాగే డిసేబిలిటీ పెన్షన్స్ అంటే ఆరు వేల రూపాయల పెన్షన్స్ ఏడు లక్షల ఎనభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు పెన్షన్లు అయితే ఉన్నాయి. అయితే గవర్నమెంట్కి ప్రజల నుంచి ఎక్కువ ఫిర్యాదులు రావడం చేత ఎవరికైతే వికలాంగత్వం అనేది సరిగా లేకపోయినా పెన్షన్ తీసుకుంటున్నారు అనే ఫిర్యాదులు ఎక్కువగా రావడం చేత ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది మొదలు పెట్టడం జరిగింది. ఇందులో మొదటగా పదిహేను వేల రూపాయల పెన్షన్స్ అంటే మెడికల్ పెన్షన్స్కి ఫస్ట్ పెన్షన్ వెరిఫికేషన్ అనేది ఈ నెల జనవరి నాలుగున రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలు పెట్టడం జరిగింది. సో వీటికి సంబంధించి కలెక్టర్ గారు కూడా మెడికల్ టీమ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ టీమ్స్ అన్నీ కూడా డోర్ టు డోర్ విజిట్ అంటే ఆ పెన్షనర్ వద్దకే వెళ్ళి, ఆ పెన్షనర్ ఇంటి వద్దకే వెళ్ళి ఆ తనిఖీ ప్రక్రియ అనేది పూర్తి చేయడం జరిగింది. అయితే ఇందులో కొన్ని విస్తుపోయిన నిజాలు బయటపడ్డాయి. ఇందులో సుమారుగా ఇరవై నుంచి ముప్పై శాతం మంది మాత్రం అర్హులని గుర్తించారు. అంటే వీళ్ళు కంప్లీట్లీ బెడ్ రిడెన్ పేషెంట్స్. అలాగే ఇంకొక నలభై నుంచి యాభై శాతం మంది వీళ్ళు పదిహేను వేల రూపాయలు తీసుకోవడానికి అర్హత లేదట. వీళ్ళందరూ కేవలం దివ్యాంగుల పెన్షన్ ఏదైతే ఆరు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఇస్తున్నారో ఆ పెన్షన్ మాత్రమే తీసుకోవడానికి వీళ్ళు అర్హులు అని గుర్తించారు. అలాగే ఇరవై నుంచి ముప్పై శాతం మందికి అసలు వైకల్యమే లేదని, ఉన్న కొందరిలో అంటే పెన్షన్ తీసుకునే అంత వైకల్యం అయితే లేదని, అంటే ఎవరికి కూడా కనీసం నలభై శాతం కూడా డిజేబిలిటీ లేదు, వీళ్ళెవరూ కూడా పెన్షన్ పొందడానికైతే అర్హత లేదు. వాళ్ళు ఎంతమంది? ఇరవై నుంచి ముప్పై శాతం మంది. అంటే కేవలం వందలో ఇరవై ఇరవై నుంచి ముప్పై మంది మాత్రమే అర్హత ఉంది అని గుర్తించారు. ఇవి మొత్తం రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఈ పెన్షన్ వెరిఫికేషన్ ప్రక్రియ జరిగింది. ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ఆర్ జిల్లా తీసుకుందాం. వైఎస్ఆర్ జిల్లాలో మొత్తం టోటల్ ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్స్ అయితే ఆరు వందల యాభై ఐదు పెన్షన్స్ని వెరిఫై చేయడం జరిగింది మెడికల్ టీమ్స్ అని. ఇందులో మూడు వందల డెబ్బై నాలుగు మంది మాత్రమే ఎలిజిబుల్ అటండి. మూడు వందల డెబ్బై నాలుగు మంది మాత్రమే అర్హులు. రెండు వందల యాభై ఐదు మంది వరకు పదిహేను వేల రూపాయలు తీసుకోవడానికి అర్హులు కాదు. వాళ్ళు కేవలం ఆరు వేల రూపాయలు తీసుకోవడానికి మాత్రమే అర్హులు. ఓకేనండి. అంటే ఇక్కడ ఎనభై ఐదు శాతం సదరం వచ్చినంత మాత్రాన పదిహేను వేల రూపాయలు అనేది ఇవ్వరు.
కంప్లీట్లీ బెడ్ రిడెన్ అవ్వాలి, అంటే మంచానికి పరిమితం అయిపోవాలి ఆ పేషెంట్ అనేది. అప్పుడు మాత్రం వాళ్ళకి పదిహేను వేల రూపాయలు తీసుకోవడానికి అర్హత లభిస్తుంది. లేకపోతే వీళ్ళకి ఆరు వేల రూపాయలు, అంటే నలభై శాతం కన్నా ఒకవేళ ఎక్కువ ఉన్నా ఆరు వేల రూపాయలు అనేది తీసుకోవచ్చు. సో ఈ విధంగా గుర్తించారు. అంతేకాకుండా ఇరవై ఆరు మంది కంప్లీట్లీ అనర్హులు, వాళ్ళు బోగస్ సర్టిఫికేట్స్ అనేది సబ్మిట్ చేసి పెన్షన్ పొందుతున్నారట. ఇది వైఎస్ఆర్ జిల్లాకి వస్తే. అలాగే అనంతపూర్ జిల్లా కూడా అలాగే సుమారుగా నూట నలభై నాలుగు పెన్షన్స్ తనిఖీ చేస్తే కంప్లీట్గా నూట పద్దెనిమిది పెన్షన్స్ వరకు కూడా వీళ్ళందరూ కూడా పదిహేను వేల రూపాయలు తీసుకోవడానికి అనర్హులు, ఆరు వేల రూపాయలు మాత్రమే తీసుకోవడానికి వీళ్ళు అర్హులు అని గుర్తించడం జరిగిందండి. సో ఇలాగా రాష్ట్రమంతా అన్ని జిల్లాల్లో కూడా ఇలాంటి పరిస్థితే ఉంది. అయితే ఇది పదిహేను వేల రూపాయల పెన్షన్ ప్రక్రియ, పెన్షన్ తనిఖీ ప్రక్రియ అనేది కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఆరు వేల రూపాయల పెన్షన్ తనిఖీ అనేది స్టార్ట్ చేశారు ఈ నెల ఇరవయో తారీఖు నుంచి, జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుంచి. మరి ఈ పెన్షన్లు ఏమంటాం? ఇవి డిజేబిలిటీ పెన్షన్స్, అంటే వికలాంగుల పెన్షన్లు అంటాం. పదిహేను వేల రూపాయలు మెడికల్ పెన్షన్స్, హెల్త్ పెన్షన్స్ అంటాం. ఈ ఆరు వేల రూపాయల పెన్షన్స్లో సిక్స్ కేటగిరీస్ అని ఉంటాయి, మీకు తెలుసు ఆల్రెడీ. అంటే సిక్స్ కేటగిరీస్ సదరం సర్టిఫికేట్ ఏవైతే వాళ్ళు పొందుతున్నారో ఈ సిక్స్ కేటగిరీస్ వాళ్ళకి ఆ సద ఆ సదరం సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ సిక్స్ కేటగిరీస్ ఏంటంటే, మొదటిది ఆర్థోపెడిక్ are locomotive, అంటే ఎముకలకు సంబంధించిన సమస్య. నెక్స్ట్ రెండవది విజువల్లీ ఇంపైర్డ్, అంటే దృష్టి లోపం ఉన్నవాళ్ళు. అలాగే మూడవది హీరింగ్ ఇంపైర్మెంట్, అంటే వినికిడి లోపం ఉన్నవాళ్ళు. నాలుగవది మెంటల్ ఇల్నెస్, అంటే మానసిక రుగ్మత, మానసిక రోగం ఉన్నవాళ్ళు. అలాగే ఐదవది మెంటల్ రిటార్డేషన్, అంటే మానసిక మాంద్యం. నెక్స్ట్ ఆరవది మల్టీనెస్, అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఒకటి కంటే ఎక్కువ ఉంటాయి. ఈ ఆరు రకాల కేటగిరీస్ డిసేబిలిటీస్కి ఈ నెల ఇరవై తారీఖు నుంచి ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అయితే పదిహేను వేల రూపాయల పెన్షన్ కంది డాక్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, అంటే ఆ పెన్షనర్ ఇంటికి వెళ్ళి ఆ పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఈ ఆరు వేల రూపాయల పెన్షన్కి ఇన్స్టిట్యూషనల్ మోడ్, అంటే ఆ పెన్షనర్ అనేవాడు ఆసుపత్రికి ఏదైతే వాళ్ళకి ఆసుపత్రి అనేది కేటాయిస్తారో ఆసుపత్రికి వెళ్ళి వాళ్ళు తనిఖీ చేయించుకోవాలి. అంటే వాళ్ళు పెన్షన్ రావాలి అంటే ఆ హాస్పిటల్కి వెళ్ళి ఇంకొకసారి మళ్ళీ పరీక్ష చేయించుకోవాలి. మరి వీళ్ళకి హాస్పిటల్కి వెళ్ళాలని వీళ్ళకి ఎలా తెలుస్తుంది? అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకి సంబంధించిన సచివాలయంకి ఇప్పటికే ఆ సచివాలయం వెల్ఫేర్ సెక్రటరీ లాగిన్ కింద నోటీసులు రావడం జరిగింది. ఆ నోటీసులన్నీ ప్రింట్ తీసుకొని ఆ పెన్షనర్ ఇంటి వద్దకే వెళ్ళి ఈ నోటీస్ అనేది వాళ్ళ చేతికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎక్నాలజ్మెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ ఎక్నాలజ్మెంట్ అనేది ఆ పెన్షనర్ యొక్క బయోమెట్రిక్ లేదా ఫేస్ అథెంటికేషన్ లేదా ఐరిస్ అథెంటికేషన్, ఈ మూడిట్లో ఏదో ఒక అథెంటికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ ప్రక్రియ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఎవరైతే వెల్ఫేర్ సెక్రటరీ వారు ఆ పెన్షనర్కి నోటీస్ అందిస్తున్నారో ఆ నోటీస్లో ఆ పెన్షనర్ నేమ్ ఉంటుంది, ఆ పెన్షనర్ ఐడి ఉంటుంది, అలాగే ఆ పెన్షనర్ ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ రోజు వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి, ఇవన్నీ కూడా ఆ నోటీస్లో ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఒక ఇంపార్టెంట్ నోట్, అదేంటంటే పెన్షనర్ ఒకవేళ నోటీస్ తీసుకోకపోయినా, ఒకవేళ నోటీస్ తీసుకోవడానికి అందుబాటులో లేకపోయినా, ఒకవేళ నోటీస్ తీసుకొని ఆసుపత్రికి వెళ్ళకపోయినా వాళ్ళ పెన్షన్ అనేది హోల్డ్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళ పెన్షన్ అనేది తాత్కాలికంగా నిలిపివేయడం జరుగుతుంది. అంటే పెన్షన్ అనేది రాదు అప్పటి నుంచి. మళ్ళీ వీళ్ళకి వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాతే, అంటే ఆసుపత్రికి వెళ్ళి ఆ డాక్టర్స్ అంది వీళ్ళని పరీక్షించిన తర్వాత మళ్ళీ కొత్త సదరం అనేది జనరేట్ అయిన తర్వాత నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యత ఉంటే అప్పుడు వీళ్ళకి పెన్షన్ అనేది మళ్ళీ రీవోక్ అవ్వడం జరుగుతుంది. ఓకేనండి. సో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితిలో పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవడానికి హాస్పిటల్కి అయితే వాళ్ళు చెప్పిన టైంకి చెప్పిన రోజున వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఈ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళండి. ఏంటంటే మీ ఒరిజినల్ ఆధార్ కార్డ్, అలాగే మీ సదరం సర్టిఫికేట్, అలాగే మీ మెడికల్ రిపోర్ట్స్ ఒకవేళ ఉన్నట్టయితే అవి కూడా తీసుకొని వెళ్ళండి. ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయొద్దు. ఖచ్చితంగా పెన్షన్ అయితే ఆపివేస్తారు. ఒకవేళ మీది జెన్యున్ కాదు, వీళ్ళకి నిజంగా ప్రాబ్లం లేదు అన్న వాళ్ళైతే వెళ్ళకపోవచ్చు. కానీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కూడా వాళ్ళని చూసి వీళ్ళు వెళ్ళట్లేదు కాబట్టి నేను వెళ్ళను అనుకొని ఉండిపోతే మీకు రావాల్సిన పెన్షన్, అంటే మీకు అర్హత ఉన్నా సరే మీకు రావాల్సిన పెన్షన్ అనేది ఆగిపోతుంది. సో ఖచ్చితంగా నా సజెషన్ అయితే ప్రతి ఒక్కరూ వెళ్ళండి, మీ ప్రాబ్లం అనేది పరీక్షించుకోండి. ఒకవేళ మీకు మునపట్లాగే నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యత ఉన్నట్టయితే ఖచ్చితంగా మీ పెన్షన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆగదు, మీ పెన్షన్ అనేది రద్దు అవ్వకుండా వస్తూనే ఉంటుంది. అయితే మీకు డౌట్ రావచ్చు, ఒకవేళ పెన్షనర్ కనుక ఇంటి వద్ద లేకపోతే వాళ్ళకి ఆ నోటీస్ అనేది వచ్చిందా లేదా ఎలా తెలుస్తుంది? ఏం లేదండి, మీకు ఆ సచివాలయం పరిధిలో ఉన్న వెల్ఫేర్ సెక్రటరీకి కాంటాక్ట్ చేయండి. మీకు సంబంధించిన నోటీస్ వచ్చిందా లేదో ఆయన వాళ్ళు మీకు చెప్పడం జరుగుతుంది. తర్వాత మీరు హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకొకటి, ఒకవేళ పెన్షనర్ కనుక ఇంటి దగ్గర లేకపోతే వేరొకరు ఈ నోటీస్ తీసుకోవచ్చా? ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. ఎందుకంటే ఆ పెన్షనర్ యొక్క బయోమెట్రిక్, ఆ పెన్షనర్ యొక్క ఫేస్ అథెంటికేషన్ ఏదో ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా పెన్షనర్ అనేది ఉండి తీరాల్సిందే. లేదు నోటీసే తీసుకోము, ఒకవేళ తీసుకున్న హాస్పిటల్కి వెళ్ళం అనుకుంటే మాత్రం మీ పెన్షన్ అనేది హోల్డ్ చేయడం జరుగుతుంది. అంటే తాత్కాలికంగా నిలిపివేస్తారు. మీరు ఎప్పుడైతే మీ వెరిఫికేషన్ అనేది హాస్పిటల్లో జరుగుతుందో, హాస్పిటల్లో మళ్ళీ రీఅసెస్మెంట్ అనేది మీ డిజేబిలిటీకి సంబంధించి రీఅసెస్మెంట్ అనేది జరుగుతుందో అప్పుడు మాత్రమే మీకు మళ్ళీ పెన్షన్ అనేది పునరుద్ధరించబడుతుంది, మళ్ళీ రెన్యువల్ చేయబడుతుంది. అప్పటి వరకు కూడా మీ పెన్షన్ అనేది నిలిపివేస్తారు. సో ఖచ్చితంగా మీరు హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సిందే. వన్స్ మీకు నోటీస్ తీసుకున్న తర్వాత ఇంకెట్టి పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్ళి కంప్లీట్గా ఆ పరీక్ష అయితే చేయించుకోవాల్సి ఉంటుంది.
ఎట్టి పరిస్థితిలో స్కిప్ చేయడానికైతే లేదు, ఏం లేదు. మీరు ఒకవేళ స్కిప్ చేస్తే పెన్షన్ అనేది ఆగిపోతుంది. ఇలా కొన్నాళ్ళు చూసి పెన్షన్ అనేది కంప్లీట్గా రద్దు కూడా చేయొచ్చు. సో ఎట్టి పరిస్థితిలో వెళ్ళండి. జెన్యున్గా మీకు ఆ డిజేబిలిటీ ఉన్నట్టయితే ఖచ్చితంగా మీ పెన్షన్ అనేది మీకు వస్తుంది. ఎటువంటి సందేహం అయితే పడకండి. వన్స్ మీ చెకప్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు ఒక కొత్త సదరం సర్టిఫికేట్ అనేది కొద్ది రోజుల్లో జనరేట్ చేస్తారు. ఆ సర్టిఫికేట్లో గనక మీకు నలభై శాతం కంటే ఎక్కువే ఉందనుకోండి, మళ్ళీ యాజ్ టీజ్గా మీకు పెన్షన్ అనేది వస్తుంది. ఒకవేళ ఏదైనా కారణం చేత కనుక నలభై శాతం కంటే మీ డిజేబిలిటీ తక్కువ ఉన్నట్టయితే మీ పెన్షన్ అనేది రద్దు అవుతుంది. సో మీకే కాదు, మొత్తం మిగతా కేటగిరీస్ కూడా, అంటే వయోవృద్ధులు అవ్వచ్చు, లేదు ఆ ప్రొఫెషన్కి సంబంధించిన చాలా పెన్షన్స్ ఉన్నాయి కదండి, డప్పు కళాకారులు, మత్స్యకారులు ఇలా ఉన్నాయి కదా. సో వీళ్ళకి అలాగే ఒంటరి మహిళ, సో ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే, ఫేజెస్ వైజ్గా జరుగుతుంది. ఓకే, ప్రస్తుతం అయితే మాకు తెలిసినంత వరకు ఎవరైతే విజువల్ ఇంపైర్డ్ ఉన్నారో వాళ్ళ నోటీసులు అయితే రావడం జరిగింది. అలాగే మిగతా వారికి కూడా ఈ six category of disability pensions కూడా ఖచ్చితంగా వెరిఫికేషన్ జరుగుతుంది. సో అలాగే మిగతా అన్ని రకాల పెన్షన్స్ కూడా గవర్నమెంట్ వారు పెన్షన్ తనిఖీ ప్రక్రియ అనేది ఖచ్చితంగా చేయిస్తారు. రాబో రోజుల్లో అనర్హులకి ఖచ్చితంగా పెన్షన్ అనేది రద్దు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. అర్హులకి ఖచ్చితంగా ఈ పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత కొత్త పెన్షన్లు పెట్టుకోవడానికి అవకాశం అయితే ప్రభుత్వం వారు ఖచ్చితంగా కల్పిస్తారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు video. Okay, thank you thank you so much friends. Have a nice day. Jai Hind.